నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో శాంతి కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ లో సి నాగార్జున మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ప్రజలకు అసౌకర్యం కలగకుండా రోడ్లపై గణేష్ మండపాలను ఏర్పాటు చేయవద్దని, గణేష్ నిమజ్జనం రోజు పోలీసు వారికి సహకరించాలని, మండపాల వద్ద నిర్వాహకులు రాత్రి సమయంలో ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా వెల్దండ సిఐ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మండప నిర్వాహకులు తమ యొక్క మండపాలను పోర్టల్ సహాయంతో నమోదు చేసుకుని పోలీసు వారికి సహకరించాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శాంతి భద్రతలతో ఉత్సవాలు జరుపుకోవాలి. వినాయకుని నిమజ్జనానికి డీజేలకు ఎలాంటి అనుమతి లేవు. ఎవరైనా ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే వారికి కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో Kalwakurthy C I Nagarjuna, Veldanda C I Vishnuvardhan Reddy, Kalwakurthy S I Madhavareddy, Urukonda S I Veerababu, Vangoor S I Mahender, Charukonda S I Venkatareddy, electrical department A E, municipality A E తదితరులు పాల్గొన్నారు.
గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మున్సిపాలిటీ ఏఈ గారి పరిధి కాబట్టి రోడ్ని డ్యామేజ్ చేస్తే మళ్ళీ భరించాల్సింది మున్సిపాలిటీ కాబట్టి రోడ్ని డ్యామేజ్ చేసినప్పుడు వీలైనంత వరకు అయిపోయిన తర్వాత ఆ హోల్స్ని ఫిలప్ చేసే ప్రయత్నం ఏమైనా ఉంటే చేసుకోండి. ఎందుకంటే మనకి ఎట్లా మనం కలెక్ట్ చేస్తూ ఉంటాం, వసూలు చేస్తూ ఉంటాం. చిన్న ఒక సిమెంట్ సంచి మా అయితే ఏముంటుంది, చిన్నగా సిమెంట్ సంచి కంకర, దాని తర్వాత ఏంటంటే మట్టి ప్రమిదలు యూజ్ చేయడము, మట్టి గణేష్ని యూజ్ చేయడము మన సంస్కృతిని సంప్రదాయాలని కాపాడినందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి సో దయచేసి చిన్న చిన్న పాయింట్స్ మనం కూడా గమనించుకున్నట్లయితే తప్పకుండా మనం పండుగ అనేది మంచిగా జరుపుకుంటాం. ఇంకోటి లాస్ట్ నిమజ్జనం రోజు మనకు రూట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు మీకు అవకాశం ఇస్తాం. ఏ విధంగా ఎక్కడి నుంచి రూటు ఏ విధంగా వస్తుంది, మన నిర్వాహకులు మన కమిటీ ఉంటుంది కదా, ఎక్కడ అంటే welcoming welcoming ఎప్పుడు చెప్తారు, సెండ్ ఆఫ్ అయిపోయి సెండ్ ఆఫ్ చెప్తారు కదా మనకు, ఆ సెండ్ ఆఫ్ చెప్పే స్టేజ్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ నుంచి మనకు సెండ్ ఆఫ్ చెప్తారు గణేష్ని చివరి వీడుకోలుకు అటువంటి స్టేజ్ ఎక్కడ ఉంది, గతంలో ఎప్పుడైనా చేసిర్రా ఉందా? ఆ స్టేజ్ మనకు స్టేజ్ కూడా వేసేటప్పుడు కూడా ఆ స్టేజ్ని కూడా గట్టిగా జాగ్రత్తగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి చూడాలనే ఆతృత ఇంట్రెస్ట్ ఉంటుంది. నాయకులందరూ ఇప్పుడు చాలామంది స్టేజ్ పైనకి ఎక్కుతారు. సో ఆ స్టేజ్ని కూడా గట్టిగా వేయండి, నా రిక్వెస్ట్. స్టేజ్ని కూడా చాలా పకడ్బందీగా, అంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ఒక ఇరవై మంది లేదా ముప్పై మంది నలభై మంది నాయకులు వస్తారు. మా గణేష్ సంపన్నమైన గణేష్ అని అనుకో, ఎలక్ట్రికల్ వాళ్ళకు కూడా వీలైనంత వరకు you can pay. అది అంటే ఇందాకనే నేను కాదు కాబట్టి ఏఈ గారి దాని ప్రకారంగా మీరు ప్రొసీడ్ కావాల్సిందిగా కోరుతున్నాము. మనకు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏఈ గారు అంటే మనకు పాండ్ పాండ్ ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి, ఏ
దెబ్బతింటుంటాయి. కొంతమంది ఆర్గనైజర్స్ వల్ల ఇబ్బంది పడుతుంటారు. ఎలాంటి ఎదురు ఎదుటి వాళ్ళకి అవకాశం లేకుండా పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలి. ఇక ముఖ్యంగా ఇప్పటివరకే అన్ని మాధవరెడ్డి మీకు అన్నీ చెప్పిండు, ఎలక్ట్రిసిటీ గురించి కానీ, ఇది జిహెచ్ఎంసీ గురించి కానీ. మెయిన్ తీసేటప్పుడు వినాయకుని ఊరేగింపు నిమజ్జనానికి పోయేటప్పుడు సమయానం పాటించాలి, తొందరపడొద్దు, ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. ఎదుటి వాళ్ళు కొంచెం నేను ఓవర్టేక్ చేసి ముందు వెళ్ళిపోతుంటే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఎవరన్నా తొందరగా వెళ్ళిపోతుంటే అవకాశం ఇవ్వాలి. లేలే మాది వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళాలని మీరు వెళ్ళరు, వాళ్ళు వెళ్ళనియరు. అలాంటి ఆలోచన ఉండకూడదు. ఇక రెగ్యులర్గా మనకు అన్నీ తెలిసిన విషయాలే, కొంచెం సమయంతో పాటించుకొని నిమజ్జనం కంప్లీట్ చేసుకుంటే అందరు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
అందరు కూడా రిక్వెస్ట్. మనకు ముఖ్యంగా ఇదే ఇంకో ఏఈ గారు చెప్పినట్లు మనకు టెన్ ఫీట్స్ అండ్ అబోవ్ ఉన్నటువంటి గణేష్ని తప్పకుండా వచ్చేసి మాకు కానీ ఏఈ గారికి కానీ మున్సిపాలిటీ కానీ ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకు అంటే వాటన్నింటినీ లాస్ట్ మూమెంట్లో లిఫ్ట్ చేసేటప్పుడు మనకు అందరూ ఒకప్పటిలాగా కాకుండా ఇప్పుడు అందరు కూడా బలవంతులు మ్యాక్సిమం తగ్గిపోయినారు. అప్పట్లో మీ జమానాలో మీ జమానాలో అంటే మీరు అందరు కలిసి దాదాపు పది మంది కలిసి గణేష్ని పెట్టేసి లేపేసి ట్రాక్టర్లో పెట్టేది. ఆ పరిస్థితులు ఇప్పుడు ఎవరు లేరు. చిన్న చిన్న పోరలంతా, అవునా కదా? ఇప్పుడు చిన్న పోరలకు వాళ్ళకు అంటే ఆ ఒడుపు తెలియదు, గణేష్ని ఎట్లా లిఫ్ట్ చేసుకోవాలి, ఎట్లా ట్రాక్టర్ మీద చేసుకోవాలి, ఎట్లా జాగ్రత్త పెట్టుకోవాలని వాళ్ళకి తెలియదు పిల్లలకు. సో బిఫోరే మనకి ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే ఎన్ని క్రేన్స్ అవసరం వస్తుంది, క్రేన్స్ ఏ విధంగా పెట్టాలి, అక్కడ లిఫ్ట్ చేసి అక్కడ మళ్ళీ మనకు పాండ్ దగ్గర అంటే నిమజ్జనం దగ్గర అక్కడ కూడా ఏం ఏ విధంగా పెట్టాలి అనేది కూడా సార్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో మరి ఈ గణేష్ని ఉత్సవాల గురించి.
జరుపుకునే పండగ ఎదురు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అంటే చిన్న చిన్నవి మనము ఫస్ట్ మండపం వేసేటప్పుడే ఆ గల్లీలు చిన్నగా ఉంటాయి కాలనీలు, ఆ కాలనీ మొత్తం బ్లాక్ అయ్యేటట్టు మండపం వేయద్దు. కొంచెం రస్తా రానికే పోనీకే కూడా కొద్దిగా వెసులుబాటు ఉండాలి. మనుషులు నడుచుకుంటూ పోనీకి కానీ, చిన్న టూ వీలర్ పోయేటట్టు కానీ అట్లా పాసిబిలిటీ ఇస్తూ మండపం వేసుకోవాలి. తర్వాత ఈ మండపం వేసిన తర్వాత మండపం దగ్గర దానికి ఒక చిన్నది దానికి ఎవరైతే దాన్ని ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళ పేర్లు, నెంబర్లు, ఫోన్ నెంబర్లు ఒక చిన్న పేస్ట్ చేసి గోడకు అక్కడ అంటియాలి. ఎవరికైనా అవసరం ఉంటే వచ్చి ఫోన్ చేయనీకి కానీ, మీతో కమ్యూనికేషన్ చేయనీకి కానీ ఉండనీకే ఒక పేపర్లో ఆ ఆర్గనైజర్స్ పేర్లు అవన్నీ అక్కడ అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఎవ్రీడే అక్కడ ఒకరు నైటు కంపల్సరీ ఒకరు కాపలా ఉండేటట్టు ఉండాలి. ఆర్గనైజర్స్ అక్కడ పడుకోవాలి. పడుకుంటే దానివల్ల ఫర్దర్గా ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ఏదన్నా లడ్డు దొంగతనం చేయడం, అదే కొంతమందికి హ్యాబీ ఉంటుంది.